హాయ్ అండి అందరికీ హాయ్ అండి అందరికీ శుభోదయం, శ్రీమాత్రే అండి. బయట ఫుల్ వాన. ఏంటి ఈ వానలో టమాటా నిల్వ పచ్చడి పెడుతున్నాను అనుకుంటున్నారా? పెడుతున్నానండి, ఎండ వస్తుంది కదా, ఎండిపోతుంది అనే ధీమాతో అయితే పెడుతున్నాను. ఆల్రెడీ ఎండాకాలంలో టమాటా పచ్చడి అయితే మూడు కేజీలు పచ్చడి పెట్టానండి, అయిపోయింది అనమాట. ఇప్పుడు మా పాప మా బాబు అడిగేసరికి మళ్ళీ నాటు టమాటాలు వచ్చినాయి కదా, పెడుతున్నాను. దీని ప్రాసెస్ మళ్ళీ చూడండి. ఇవన్నీ ఇట్లా పైనంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ డబ్బాలో మూడు రోజులు ఊరపోసుకోవాలన్నమాట. ఇంత గ్లాసు ఉప్పు ఉప్పు పోసుకోవాలన్నమాట. కేజీ టమాటాలండి మేము తీసుకుంది. కేజీకి ఈ గ్లాసు ఉప్పు సరిపోతుంది అనమాట. మూడు రోజులు ఊరబెట్టుకోవాలి. పసుపు, ఉప్పు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఎలా తరగాలో చూపిస్తాను. ఈ టమాటా రసం పోకుండా దీని కింద ఒక ప్లేట్ ఒక ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకోండి, మీ వీలది. మూడు రోజులు ఎండ మంచిగా వచ్చి ఆరితే చాలా బాగుంటుందండి. మూడో రోజు కేజీకి పావు కేజీ చింతపండు అండి. నేను కొంచెం తగ్గించి వేస్తానన్నమాట. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కేజీ ముక్కలండి. కేజీ ముక్కలకి ఈ గ్లాస్ ఉప్పే పోస్తున్నాను. ఇది ఊరగాయ ఉప్పే వాడుతున్నాను, ఇంకా తగ్గించే పోస్తున్నాను, ఎందుకంటే గడ్డలుగా ఉన్నది కాబట్టి నేను ఇంకా కొంచెం తగ్గించే తలకొట్టి పోస్తున్నాను అనమాట. ఇందులో వచ్చేసి ఉప్పు ఉప్పు అయితే తలకొట్టి పోస్తాను, పసుపు అనమాట. దీన్ని పైకి కిందికి ఇలా అని ఉప్పు కలవడం కోసం తడి చెయ్యి తడి చెంచాలు ఏం పెట్టకుండా దీన్ని మూత పెట్టేసి మూడు రోజులు ఊరనివ్వాలన్నమాట. మూడో రోజు కానీ రెండో రోజు సాయంత్రం కానీ కేజీకి పావు కేజీ చింతపండు అండి. నేను చింతపండు కొంచెం తగ్గిస్తా, పావు కేజీకి కొంచెంగానే తగ్గిస్తాను అనమాట. తగ్గించేసి దీంట్లో ఊరబెట్టేస్తాను అనమాట. మూడో రోజు పొద్దున పూట ఈ దీంట్లో రసం అనేది వస్తుందండి, టమాటా రసం అనేది వస్తుంది ఊరాక. ఆ రసంలో చింతపండు నానబెట్టుకొని అది కూడా అండి, చింతపండు కూడా ఎండాలన్నమాట. మూడో రోజు సాయంత్రానికల్లా మనం ఈ ఎండిన మిశ్రమాన్ని, ఈ టమాటా ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం కారం కలుపుకోవాలి. మనకి టమాటా పచ్చడి మూడు రోజుల్లో రెడీ అయిపోతుంది. వానలు లేకుండా ఉంటే తొందరగా పచ్చడి అయితే పాడవకుండా ఎండి బాగుంటుంది. వానాకాలంలో కదా మనం ఈ పచ్చడి పెట్టేది, కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఓకే గైస్, దీన్ని మూడు రోజుల వరకు కదిలించే పని లేదు.
టమాటా ముక్కలు మూడు రోజులు ఊరబెట్టి ఇలా పిండి వేస్తున్నాను. ఎండ వానాకాలంలో కూడా ఎండా ఎండాకాలం ఎండలాగా ఉంది కాబట్టి మా పిల్లలు అడిగారు, ఒక కేజీకి నిలవ పచ్చడి అయితే పెడుతున్నాను అనమాట. ఇలా ఊట కూడా మంచిగా వచ్చింది, నాటకాయ వచ్చింది. ఇలా ఒక రెండు రోజులు అసలు ఎండ బాగుంటే సాయంత్రానికే ఎండిపోతాయండి, లేకపోతే రెండు రోజులు ఎండ పెట్టుకోవాలి. ఈ రసంలో చింతపండు కేజీకి పావు కేజీ కదా, నేను కొంచెం తగ్గించైతే వేస్తున్నాను అనమాట. బాగు చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళ ఈ రసంలో నానబెట్టేసుకుంటున్నాను. ఈ రసంలో నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఎండ రావాలి, వస్తే అయిపోతుంది. ఇవాళ గట్టి ఎండ వచ్చింది అనుకోండి, సాయంత్రం రుబ్బేసుకోవచ్చు అనమాట. గట్టిగా వచ్చింది అనుకోండి, సాయంత్రానికి రెడీ అయిపోతుంది పచ్చడి. చాలా టేస్టీ ఉంటుందండి వేడివేడి అన్నంలో ఈ పచ్చడి. చక్కగా ఇంగో పోపేసి, మెంతిపిండి పోపేసి, తాలింపు పెట్టుకొని పంటి కింద మినపప్పు తగులుతూ వేడివేడి అన్నంలో తినండి, సూపర్ ఉంటుంది. బాగానే ఎండినాయండి. వానాకాలంలో కూడా ఒరుగులు ఎండినట్టు ఎండిపోయినాయి అనమాట టమాటాలు. ఇప్పుడు మూడో రోజు, ఈ రోజు అయితే నాలుగున్నర అయింది కదా, మిక్సీ పట్టేస్తున్నాను. చింతపండు చక్కగా దీంట్లో ఊరిపోయింది అనమాట. ఇవి వేసుకుంటూ కాసిన ఈ ముక్కలు ఆ రసము చింతపండు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మొత్తం మిక్సీ పట్టుకున్నాక కారం కలుపుతానండి. పర్ఫెక్ట్గా ఒక గ్లాస్ కారం అయితే సరిపోయిందనమాట. కావాలంటే ఉప్పు చూసుకొని కలుపుకోండి, కంగారు ఏమీ లేదు. మొత్తం తాలింపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే దీన్ని ఎయిర్ కంటైనర్ దాంట్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. వెల్లుల్లిపాయ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వానాకాలంలో వానలు పడుతున్నాయి, టమాటా కారం పెట్టమన్నారు, ఎలా అనుకున్నాను. అసలు ఒరుగులు ఈ వాన పోయింది, ఎండాకాలం ఎండ వచ్చినట్టు వచ్చింది, ఒరుగులు అయినట్టు అయినాయి అనమాట. మిక్సీ కూడా కొంచెం నాకు హార్డ్గా పట్టింది. నిన్న ఇవాళ ఎండబెట్టాను నేను. ఊరబెట్టడం మూడు రోజులు, ఎండబెట్టడం అయితే టమాటాలు రెండు రోజులు. ఇవాళ రెండో రోజు నేను అసలు కలిపేశాను అనమాట పచ్చడి. సో నూనె అయితే కాగింది, మెంతిపిండి, పసుపు మళ్ళీ వేస్తున్నానండి. మినప్పప్పు వేసాను ఆల్రెడీ, ఆవాలు, పాటు ఇంగువ ఈ పచ్చట్లో చక్కగా తాలింపు పెట్టేసుకుందాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. తాలింపు అయితే వేగిందండి. చూడండి, గుమగుమలాడే ఇంగువ మెంతిపిండి పోపు వాసన వచ్చేస్తుంది. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా అన్నం వండేసుకొని టమాటా పచ్చడి వేసుకొని చక్కగా తినేసేయండి. నిజంగా కుదురుతుందో లేదో అనుకున్నాను, వానాకాలం పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పచ్చడి వానాకాలంలో కూడా ఎలా పెట్టుకోవచ్చు అనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పడం మర్చిపోయానండి, ఈ నిల్వ పచ్చడి మాగిన కొద్దీ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే అప్పటికప్పుడు పచ్చి టమాటాలు కదా మనం ఊరబెట్టేది, కొంచెం వాసన అనిపిస్తుంది, కానీ పిల్లలకి మాగిన కొద్దీ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. జ్వరం తగిలి తగ్గాక తినడానికి చాలా బాగుంటుంది, పచ్చంగా చాలా బాగుంటుంది అనమాట.